Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పేదల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. నిరుపేదల కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందన్నారు. ప్రభుత్వంపై అదనపు భారం పడుతున్నా కూడా సంపన్నులు తినే సన్నబియ్యం పేదలకు ఒకేసారి 3 నెలల బియ్యం అందజేస్తున్నామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమం అందుతుందన్నారు. గ్రామాల్లో అర్హులను గుర్తించాలని ఇందిరమ్మ కమిటీలను ఆదేశించినట్లు తెలిపారు. తెలంగాణ అమరవీరుల త్యాగాలను తమ త్యాగాలుగా చెప్పుకొని రాష్ట్రాన్ని 10 ఏళ్లు బీఆర్ఎస్ పార్టీ ఏలిందన్నారు. ఇప్పటికే వాళ్లే రాష్ట్రాన్ని ఏలాలనే ఉద్దేశంతో ఫోన్ ట్యాపింగ్లు చేసి నాయకుల వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించారన్నారు. అలాంటి వారిని కఠినంగా శిక్షిస్తామన్నారు.
కార్యకర్త, రాహుల్ గాంధీ అభిమాని అందరూ కూడా ఈ యొక్క జన్మదిన ఉత్సవాలు జరపడం జరిగింది. ముఖ్యంగా ఒక నిస్వార్థమైన కుటుంబం, గాంధీ కుటుంబంలో పుట్టిన గొప్ప వ్యక్తి రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు అహర్నిశలు భారతదేశాన్ని సర్వముఖోతాభివృద్ధి సాధించాలి, స్వేచ్ఛ సమానత్వానికి భంగం కలగనీయొద్దు, భారతదేశం ఏకతాటి మీద నడవాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ప్రజలందరూ సంతోషంగా ఉన్నప్పుడే మాకు సంతోషం ఉంటుందని చెప్పి వాళ్ళ యొక్క నైజాం అది. కాబట్టి గాంధీ కుటుంబం ప్రాణత్యాగం చేసిన కుటుంబం ఈ దేశానికి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇవాళ కొన్ని రాజకీయ పార్టీలు అన్నీ కూడా భారతదేశాన్ని విచ్ఛిన్నకరణ శక్తులు పరిపాలిస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు మొన్నటికి మొన్ననే చూసినాం, ఇవాళ గాంధీని అవమానం చేయడం, ఇలా అంబేద్కర్ని అవమానపరచడం, రాజ్యాంగాన్ని పర్యాసన చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరి రాహుల్ గాంధీ గారు ఎప్పటికప్పుడు భారతదేశంలో ఎటువంటి అలజడులు సృష్టించినా, ఎన్ని వివాదాలు సృష్టించినా, ఎంతో మంది ఆర్థిక నేరగాలను ప్రోత్సహిస్తున్నప్పటికీ పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా అర్పణ పోరాటం చేస్తూ ఉన్నాడు ప్రజల తరపున, పేద ప్రజల తరపున, భారతదేశం కొరకు. మనమందరం చూస్తూ ఉన్నాం చింతన్ శిబిరం యొక్క సమావేశంలో ఈ భారతదేశంలో ఉన్న కులాలకు, మతాలకు, విభిన్న ప్రాంతాలకు అతీతంగా ఒక భారత్ జోడో యాత్ర చేపడితే ఈ యొక్క భారతదేశాన్ని అంతా ఏకతాటి మీద నడిపించవచ్చు అని చెప్పి ఆ తీర్మానం చేస్తే వారు 4700 కిలోమీటర్లు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వాననక, ఎండనక, రాయనక, రప్పనక, గుంతనక, గడ్డనక అహర్నిశలు నిరంతరము వారు భారత్ జోడో యాత్ర చేయడం జరిగింది. అందులో భాగంగా కూడా మన షాద్ నగర్లో కూడా ఒక రాత్రి నిద్ర చేయడం జరిగింది. అది పవిత్రంగా ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఊపిరి పోసుకొని ఆ రోజు వారిచ్చిన మద్దతు ఈడ ఒక రోజు ఉండడం వల్ల ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎంతో పెద్ద ఎత్తున అసలు ఒక స్వతంత్ర సమర యుద్ధం ఎట్లయితే ఉండనో ఆ భారత్ జోడో యాత్ర మేము నభూతో నభోషతో అదే మేము నడుస్తున్నా, ఆయన నెంబర్ నడుస్తున్నా కూడా ఎక్కడున్నాము ఎక్కడున్నాము ఏడో వస్తున్నాం అని కూడా అంత అంటే అంత అనుభూతినిచ్చింది ఆ రోజు. కాబట్టి వారు వారి కుటుంబము భగవత్ స్వరూప కుటుంబం కాబట్టి, నిస్వార్థమైన కుటుంబం కాబట్టి వారి యొక్క జన్మదినం సందర్భంగా ఇలా పెద్ద ఎత్తున కూడా జన్మదినం జరగడం జరిగింది. మేము ఆశిస్తూ ఉన్నాం తప్పకుండా ఆ కుటుంబం నుంచి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఈ భారతదేశానికి, భారతదేశంలో ఉండే ప్రతి పేదవానికి రక్షణగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు, మేమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కోరుకుంటా ఉన్నాం. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. ఈ యొక్క భారతదేశం దశ దిశ మారబోతుందని చెప్పి మేమందరం సంతోషంగా ఈ వేడుకలు జరుపుకున్నాం. కాంగ్రెస్ కార్యకర్త, రాహుల్ గాంధీ అభిమాని అందరూ కూడా ఈ యొక్క జన్మదిన ఉత్సవాలు జరపడం జరిగింది. ముఖ్యంగా ఒక నిస్వార్థమైన కుటుంబం, గాంధీ కుటుంబంలో పుట్టిన గొప్ప వ్యక్తి రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు అహర్నిశలు భారతదేశాన్ని సర్వముఖోతాభివృద్ధి సాధించాలి, స్వేచ్ఛ సమానత్వానికి భంగం కలగనీయొద్దు, భారతదేశం ఏకతాటి మీద నడవాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ప్రజలందరూ సంతోషంగా ఉన్నప్పుడే మాకు సంతోషం ఉంటుందని చెప్పి వాళ్ళ యొక్క నైజాం అది. కాబట్టి గాంధీ కుటుంబం ప్రాణత్యాగం చేసిన కుటుంబం ఈ దేశానికి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇవాళ కొన్ని రాజకీయ పార్టీలు అన్నీ కూడా భారతదేశాన్ని విచ్ఛిన్నకరణ శక్తులు పరిపాలిస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు మొన్నటికి మొన్ననే చూసినాం, ఇవాళ గాంధీని అవమానం చేయడం, ఎలా అంబేద్కర్ను అవమానపరచడం, రాజ్యాంగాన్ని పర్యాసన చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరి రాహుల్ గాంధీ గారు ఎప్పటికప్పుడు భారతదేశంలో ఎటువంటి అలజడులు సృష్టించినా, ఎన్ని వివాదాలు సృష్టించినా, ఎంతో మంది ఆర్థిక నేరగాలను ప్రోత్సహిస్తున్నప్పటికీ పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా అర్పణ పోరాటం చేస్తూ ఉన్నాడు ప్రజల తరపున, పేద ప్రజల తరపున, భారతదేశం కొరకు. మనమందరం చూస్తూ ఉన్నాం, చింతన్ శిబిరం యొక్క సమావేశంలో ఈ భారతదేశంలో ఉన్న కులాలకు, మతాలకు, విభిన్న ప్రాంతాలకు అతీతంగా ఒక భారత్ జోడో యాత్ర చేపడితే ఈ యొక్క భారతదేశాన్ని అంతా ఏకతాటి మీద నడిపించవచ్చు అని చెప్పి ఆ తీర్మానం చేస్తే వారు 4700 కిలోమీటర్లు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వాననక, ఎండనక, రాయనక, రప్పనక, గుంతనక, గడ్డనక ఆర్నిశలు నిరంతరము వారు భారత్ జోడో యాత్ర చేయడం జరిగింది. అందులో భాగంగా కూడా మన షాద్ నగర్లో కూడా ఒక రాత్రి నిద్ర చేయడం జరిగింది. అది పవిత్రంగా ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఊపిరి పోసుకొని ఆ రోజు వారిచ్చిన మద్దతు ఈడ ఒక రోజు ఉండడం వల్ల ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎంతో పెద్ద ఎత్తున అసలు ఒక స్వతంత్ర సమర యుద్ధం ఎట్లా అయితే ఉండనో ఆ భారత్ జోడో యాత్ర మేము నభూతో నభూషతో అదే మేము నడుస్తున్నా, ఆయన నెంబర్ నడుస్తున్నా కూడా ఎక్కడున్నాము ఎక్కడున్నాము ఏడో వస్తున్నాం అని కూడా అంత అంటే అంత అనుభూతినిచ్చింది ఆ రోజు. కాబట్టి వారు వారి కుటుంబము భగవత్ స్వరూప కుటుంబం కాబట్టి, నిస్వార్థమైన కుటుంబం కాబట్టి వారి యొక్క జన్మదినం సందర్భంగా ఇలా పెద్ద ఎత్తున కూడా జన్మదినం జరగడం జరిగింది. మేము ఆశిస్తూ ఉన్నాం తప్పకుండా ఆ కుటుంబం నుంచి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఈ భారతదేశానికి, భారతదేశంలో ఉండే ప్రతి పేదవానికి రక్షణగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు, మేమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కోరుకుంటా ఉన్నాం. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. ఈ యొక్క భారతదేశం దశ దిశ మారబోతుందని చెప్పి మేమందరం సంతోషంగా ఈ వేడుకలు జరుపుకున్నాం. ఇందిరమ్మ కమిటీలు కానీ ఇదొక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏ ఒక్క పేదవాడు రేషన్ కార్డు లేని వాళ్ళు మిస్ కాకుండా ఇది ప్రతి ఒక్కరు కూడా సరి అయిన ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను కార్డులు లేని నిరుపేదలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మన బాధ్యత పేదవాళ్లకు సాయం చేయడం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త యొక్క కర్తవ్యం. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా దాదాపు ఇలా యుద్ధ ప్రాతిపదికంగా ఈ 10 రోజులలో ప్రతి గ్రామంలో ఇలా కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగితే నమోదు చేయాలి. అర్హత కలిగిన రేషన్ కార్డు లేని వాళ్ళని ఎంపిక చేయాల్సిన బాధ్యత ప్రజాపాలన ఎవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో అవన్నీ గ్రామాలల్లో ఇంటింటికి తిరిగి విచారణ జరుగుతూ ఉంది. కాబట్టి ఇది అందరం సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలి, అందుబాటులో ఉండాలి. అధికారులు వచ్చినప్పుడు అందుబాటులో ఉండి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నా యొక్క విజ్ఞప్తి. 38 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇవాళ కొందరు పని కట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద బుర్జ దల్లడం తప్ప ఇంకా వేరే పనే లేదు. వాళ్ళ సరి అయిన సమయానికి సరి అయిన ఆలోచన చెప్పరు, సరి అయిన ప్రతిపక్ష పాత్ర పోషించరు. ఎక్కడ తిరిగి ఒక ప్రెస్ ముఖంగా వచ్చి అవాకులు చెవాకులు మాట్లాడడం తప్ప ప్రజల తరపున ప్రజలకు అండగా నిలబడి వాళ్ళ సమస్యను పరిష్కారం చేద్దామనే చిత్తశుద్ధి ఇవాళ ప్రతిపక్షాలకు లేదు, లేదు, లేదు. తల్లి పేరు మీద ఉంటే నా పేరు మీద కాల, నా పేరు కాలని ఇలా కుటుంబం యొక్క గ్రూపు పేరు చెప్పడానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని బ్యాంకులో కూడా తప్పులు జరిగినాయి. అది ప్రభుత్వం దగ్గర ఇంకా జరుగుతూ ఉంది. ఇయ్యాలనే మాత్రం ఉద్దేశం ఉంది ప్రభుత్వానికి.
ఫోన్ ట్యాపింగ్, ప్రముఖంగా ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఎంతో రగడ జరుగుతుంది. షాద్నగర్లో కూడా ఒక విష్ణువర్ధన్ రెడ్డి అనే వ్యక్తి, ఒక నాయకుడిది, ఒక ఇతర పార్టీ వ్యక్తి తీసుకున్నారు. అలాగే మొన్న మీ పార్టీ శ్యామసుందర్ రెడ్డి కూడా అన్నారు, వాస్తవంగా మాకు కూడా గతంలో ఎన్నికలలో చాలా ఇబ్బందులు అయింది. ఒక ఫోన్ మాట్లాడిన దాడే ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ వాళ్ళ ఫోన్లు రావాలి, మీరు ఎందుకు మాట్లాడారని చెప్పాలి, ఇట్లాంటివి జరిగినాయి. అదంతా వాస్తవమే అంటున్నారు మీరు. మీ పార్టీలో కూడా, మీ పార్టీ కూడా మీ ఫోన్ కూడా ట్యాపింగ్ జరిగిందా? జరిగితే మీకు ఏమైనా కాల్ వచ్చిందా అక్కడ నుంచి?
ఇప్పుడు నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పార్టీ. ప్రజలు నచ్చే విధంగా, ప్రజల జీవితానికి భంగం కలిగే విధంగా ఎక్కడ కానీ వాళ్ళ రైతులు ఎంత సంతోషంగా ఉన్నారంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ గులాబీ కండువలు వేసుకున్న వాళ్ళు బౌ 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 అని మొరిగినంత మాత్రాల అది ప్రజల వ్యతిరేకత కాదు. ప్రజలు, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వంలో మార్పు కనబడుతుంది. ప్రజలకు, రైతులకు ప్రభుత్వం అందుబాటులో ఉంటుంది, పారదర్శకంగా ఉంటుంది. ప్రజల మధ్యలో ఉండి ప్రజా సేకరణ చేసే ఈ యొక్క ప్రజా పథకాలు కూడా అందించడం జరుగుతూ ఉంది. ఇలా రైతు వేదికలను వేదిక చేసుకొని రైతులకు రైతు భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పుడన్నా ఇంత ప్రజాభిప్రాయం ప్రకారం ఇవాళ సాగుకు యోగ్యమైన భూమికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అది ప్రజాభిప్రాయ సేకరణ చేసిర్రు, రైతుల సమాలోచన చేసిర్రు, రైతు సదస్సులు పెట్టిర్రు. ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనేది వాళ్ళే నిర్ణయించారు. ఆ నిర్ణయం ప్రకారమే ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని రైతు భరోసా కూడా. దానితో పాటు వాళ్ళు ఎంతోమంది రేషన్ కార్డు లేని కుటుంబాలు ఉన్నాయి. కొన్ని కుటుంబంలో సభ్యుల సంఖ్య కూడా పెరిగింది. సభ్యుల సంఖ్య నమోదు చేసుకుంటూ అర్హత కలిగిన ప్రతి ఒక్క పేద కుటుంబాలకు రేషన్ కార్డులు ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరూ అర్హత కలిగి ఉంటే రేషన్ కార్డు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇవాళ నేను గ్రామాలలో ప్రతి ఒక్కరికి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ రేషన్ కార్డు విచారణ జరుగుతూ ఉంది. గ్రామాలలో గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ పేద ప్రజలకు కూడు గూడు నీడ కల్పించాలని ఒక సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అధికారులు గత 15 సంవత్సరాల నుంచి పేదలకు రేషన్ కార్డు ఇవ్వలేక, కుటుంబ సభ్యులు పెరిగితే అందులో నమోదు చేయలేక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంలో మొన్నటికి మొన్న ప్రతి ఒక్కరూ, ప్రతి పేదవాడు నాణ్యమైన బియ్యము, ధనవంతులు తినే బియ్యం పేదవాళ్ళు కూడా తినాలనే ఒక ఆలోచనతోని ఆర్థికంగా భారం అయినప్పటికీ పేద ప్రజలకు ఆరోగ్యకరమైన సన్నబియ్యం అందించాలనే ఒక సంకల్పం.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.